దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయముగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనం పరిశీలిస్తే దేవుని ప్రేమించుచున్న వారికి సమస్తము సమకూడి జరుగునట్లుగా దేవుడు ఆశీర్వదిస్తారు. ఈరోజు మనకు ఏమి కావాలో, ఈరోజు మనకు ఏమి అవసరమో వాటి కొరకు మనము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాము, ఎంతగానో ప్రయాసపడుతున్నాము. కానీ మనలో కొంతమంది ఎంత ప్రయాసపడినా ఆ ఈవులు పొందలేక వేదన పడుచూ ఉన్నారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, మనము గనక మన నిండు మనసుతో పూర్ణ హృదయముతో దేవుడైన యెహోవాను ప్రేమించగలిగితే మనకు ఏవి అవసరమో అవన్నీ కూడా మన వెంటబడి వచ్చేటట్టుగా దేవుడు చేస్తారు. సమస్తము మన కొరకే సమకూర్చి జరిగిస్తారు. మరి ప్రియ దైవ జనాంగమా, దేవుని ప్రేమించుట అనగా మొదటిగా ఆయనకు ఇష్టమైన క్రియలను జరిగించుట. దేవుని ప్రేమించుచున్నాము అని చెప్పుతున్నాం గాని దేవునికి ఇష్టమైన క్రియలను చేయగలుగుతున్నామా? సమస్త విషయాల్లో ఆయనకు అనుకూలమైన ప్రవర్తన కలిగి నడుచుకోగలుగుతున్నామా? నోరేమో నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అంటుంది, కానీ క్రియలేమో అందుకు భిన్నంగా కనబడుతున్నాయి. మనం చేసే పనులన్నీ దేవునికి వ్యతిరేకంగానే కనబడుతున్నాయి. దేవునికి కష్టతరమైన పనులను చేస్తున్నాము. దేవునికి ఆయాసాన్ని కలిగించే మాటలను, దేవుని దృష్టికి హేయమైన పనులను మనం చేస్తూ ఉన్నాము. ప్రియ దైవ జనాంగమా, దేవుని ప్రేమించుచున్నాము అని కేవలం నోరు మాత్రమే మాట్లాడకూడదండి. మన ప్రతి పని, మన ప్రతి క్రియ, మన చూచే చూపు ఆయనకు ఇష్టంగా ఉండాలి. మనము మాట్లాడే మాటలు ఆయనకు ఇష్టంగా ఉండాలి. మనము నడిచే నడక ఆయనకు ఇష్టంగా ఉండాలి. మన శరీరముతో మనం చేసే పనులన్నీ కూడా ఆయనకు ఇష్టంగా ఉండాలి. ఒక్క మాటలో చెప్పాలంటే మన జీవన విధానం అంతా కూడా దేవునికి ఇష్టమైన రీతిగా ఉండాలి. మరి గత కాలంలో ఆయనను కష్టపెట్టామేమో కదా, ఆయనను నొప్పించామేమో కదా, ఈ రోజు నుంచి అయినా ఆయనకు ఇష్టమైన పనులు చేద్దాము అంటే దేవుణ్ణి ప్రేమించిన వారు దేవునికి ఇష్టమైన పనులు చేస్తారు. మరి ఈ రోజు నుంచి ఆయనకు ఇష్టమైన పనులు చేద్దామా? రెండవదిగా ఆయనను ప్రేమించుట అనగా ఆయనను గౌరవించుటయే కదా. దేవుని మాటను గౌరవించటమే కదా, ఆయన మాటకు విధేయత చూపించటమే కదా, తిరుగుబాటు క్రియలను చేయుట కాదు కదండి.
ఈ రోజున ఆయన మాటకు విధేయత చూపించాలి అన్న విషయం మనకు తెలిసిన ఆయన చిత్తాన్ని వ్యతిరేకించే క్రియలే మనం జరిగిస్తున్నాము. ఆయనకు గౌరవాన్ని కలిగించే క్రియలు మనం చేయట్లా. ఒకరిని ఒకరు ప్రేమించిన వారు ఒకరిని ఒకరు గౌరవించుకుంటారుగా, ఒకరిని ఒకరు చిన్నబుచ్చుకునే పనులు చేయరుగా. ఆయనను ప్రేమిస్తున్నాము అని చెబుతున్నాం, క్రియల దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన గౌరవాన్ని తీసేసే పనులు చేస్తున్నాం. ఇదే రోమా పత్రికలో పౌలు భక్తుడు అంటాడు, మిమ్మును బట్టియే కదా అన్యజనుల ఎదుట నా నామము అవమానపరచబడుతుంది, దూషించబడుతుంది అంటాడు. అంటే ఆయనకు గౌరవాన్ని తేవాలన్నా ఆయనకు అవమానాన్ని కలిగించాలన్నా అది మన ప్రవర్తన మీదే ఆధారపడి ఉంటుంది. మరి దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అనుకుంటున్నాం, ఈ రోజు నుంచి ఆయనను గౌరవిద్దామా? ఆయన మాటకు సంపూర్ణమైన విధేయతను చూపిద్దామా? ఆయన చిత్తానుసారమైన నడకను జరిగించుట నేర్చుకుందామా? దేవుని ప్రేమించు వారికి సమస్తము కూడా ఆయన సమకూర్చి జరిగిస్తారు. మరి అట్టి రీతిగా ప్రభువుని ప్రేమించి దేవుడిచ్చే మంచి ఈవులు పొందుకుందాం. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. నేను మీ అందరి కొరకు చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. మిమ్మును ప్రేమించు వారికి సమస్తము సమకూర్చి జరిగిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్త ప్రకారము జీవించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృప నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.